ఓకే, మన దేశంలో ఇప్పుడు ఎక్కువగా స్వతంత్రం వచ్చినప్పటి నుంచి కానీ చూస్తున్నాం, ఇవి ఈ రేపుల సిస్టంలు కానీ, ప్రధానంగా బలాత్కారాల కార్యాలు కానీ, స్త్రీల పట్ల అసభ్యమైన కార్యాలు కానీ మన దేశంలో జరగడానికి ప్రధానమైన కారణాలు ఏమి?
మన భారతదేశంలో రేపులు జరగడానికి ప్రధాన కారణాలు ఏంటివని మనం ఆలోచన చేయగలిగితే అక్రమమని లేదా మిగతా కొన్ని విషయాలు ఏంటంటే వాళ్ళ జీవన శైలి విధానంలో చెడు నేర్చుకోవడం. ప్రధాన కారణం ఏంటంటే చెడు నేర్చుకోవడం. చెడు నేర్చుకోవడం వల్ల ఇలా జరుగుతుంది.
స్వతంత్రం రాకముందు దళారీలు కానీ, రాజులు కానీ, బ్రిటిషులు కానీ స్త్రీల పట్ల ఎట్లాంటి అసభ్యమైన కార్యాలు చేశారో, ఇప్పుడు స్వతంత్రం వచ్చిన తర్వాత కూడా స్త్రీల పట్ల అవే అసభ్యమైన కార్యాలు జరుగుతున్నాయి. అట్లంటే మనకు స్వాతంత్రం వచ్చిందా, వచ్చిందన్న భ్రమలో మనం ఉన్నామా?
సమాజంలో స్వతంత్రత రాకముందు రేపులు జరిగాయి, స్వతంత్రత వచ్చిన తర్వాత రేపులు జరిగాయి. ఇక్కడ మనం ఒకటి విషయం గుర్తుంచుకోవాలి, ఏంటంటే క్రైమ్ అనేది రూపం దాల్చుకుని లేదా మరొక రూపంలో వచ్చింది. ఇక్కడ క్రైమ్ అనేది అంతం కాలేదు, నిర్మూలం కాలేదు. రూపం దాల్చుకుంది. ఎలా దాల్చుకుంది అంటే ఇంకొక రూపంలోకి వచ్చేసింది. ఆ దినాలలో రజాకారులు, రాజులు రేపులు చేసేవారు. ఈరోజు
ఒక సభ్య సమాజంలో కానీ మన దేశంలో కానీ పూర్తిగా ఈ రేపుల సిస్టాన్ని కానీ ఈ ఇన్సిడెంట్స్లు కానీ పూర్తిగా నిర్మూలించడం ద్వారా ఈ ఉపయోగకరంగా మనకు ఉంటుంది.
అదే మీరు అంటే నిర్మూలిస్తేనా?
నిర్మూలించడం ద్వారా.
నిర్మూలిస్తే సస్యశ్యామలంగా ఉంటుంది కదా. ఇప్పుడు మహాత్మా గాంధీ ఒక మంచి మాట అన్నాడు, మన జాతిపిత. ఒక ఏమన్నాడంటే, స్వతంత్రం అంటే ఏంటంటే, స్వతంత్రం ఏంటంటే త్రిమూర్తి అర్ధరాత్రి బయటికి వచ్చి స్వతంత్రంగా తాను తిరిగినప్పుడు తనను ఎవరు ఏమి చేయకపోతే అప్పుడు నిజమైన స్వతంత్రత వచ్చినట్టు అని ఆయన చెప్పాడు.
ఆయన చెప్పిన అంటే ఇది స్వతంత్రం కాదని మీరు అంటారు.
ఆయన అన్నాడు, ఆయన మాట నిజమే కదా. ఇప్పుడు ఎందుకంటే ఈ రోజు జరుగుతున్నటువంటి దాడుల్లో మనం చూడగలిగితే ఎన్నో అక్రమాలు నడుస్తున్నాయి, ఎన్నో అక్రమాలు జరుగుతున్నాయి, భద్రత లేని అక్రమాలు జరుగుతున్నాయి.
భద్రత లేదు.